Hello everyone, this is Kavitha from Bengaluru. ఈరోజు నేను చూపించబోయేది zari kota sarees అండి. ఒక్కొక్కటి డీటెయిల్స్గా నేను చూపిస్తానండి. ఓన్లీ 3 పీసెస్ మాత్రమే అవైలబిలిటీ ఉన్నాయి. నేను ఫుల్ డీటెయిల్స్ కావాలంటే నా యూట్యూబ్ ఛానల్లో ఉంటుందండి, అక్కడ మీరు చూసుకోవచ్చు. వచ్చేసి పింక్ కలర్ అండి. దీని ఫుల్ పళ్ళు, బ్లౌజు ఏ విధంగా ఉంది అనేది ఫుల్ డీటెయిల్స్ యూట్యూబ్ ఛానల్లో ఉంటుందండి, ఓకేనా. ఇది వచ్చేసి ice cream colour, blue colour అండి. ఐస్ క్రీమ్ కలర్ లేకపోతే sky blue colour zari kota sarees అండి, విత్ meenakari border. Please ఒక సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you అండి. ఫుల్ డీటెయిల్స్ యూట్యూబ్ ఛానల్లో చూడండి, ఓకేనా. అంతవరకు thank you అండి.